వినాయకుడి జననం కథ పూర్తి వివరణ. పరిచయం. భారతీయ సనాతన సంప్రదాయంలో ప్రతి శుభకార్యాన్ని ప్రారంభించే ముందు విఘ్నేశ్వరుడు అయిన శ్రీ మహాగణపతిని ప్రార్థించడం ఒక ఆచారం. వినాయకుడు అంటే నాయకుడు లేనివాడు, ఎవరికీ ఆధీనంగా లేనివాడు. ఆయనకు మొదటి ఆరాధన ఎందుకు వచ్చిందనే దానికి సమాధానం ఆయన జనన కథలో దాగి ఉంది. ఈ కథలో పార్వతీదేవి ప్రేమ, శివుడి కోపం, గణపతికి ఏనుగు తల రావడం వంటి రహస్యాలు ఉన్నాయి. పార్వతీదేవి సంకల్పం. ఒకరోజు పార్వతీదేవి స్నానం చేయడానికి సిద్ధమయ్యారు. కాని ఆ సమయంలో ఇంట్లో ఎవరూ లేరు. శివుడు తపస్సులో ఉన్నాడు, గణపతి ఇంకా పుట్టలేదు. అప్పుడు తల్లికి ఒక ఆలోచన వచ్చింది. ఎవరూ నన్ను డిస్టర్బ్ చేయకుండా కాపాడే ఒక రక్షకుడు కావాలి. ఆ ఆలోచనతో ఆమె తన శరీరంపై రాసుకున్న తుర్మరిక, పసుపు తో ఒక చిన్న బొమ్మను తయారు చేసింది. ఆ బొమ్మకు ప్రాణం పోసి, నువ్వు నా కుమారుడు, నేను చెప్పిన మాట తప్పకుండా పాటించాలి. నేను లోపల ఉన్నప్పుడు ఎవరూ లోపలికి రాకూడదు అని ఆజ్ఞాపించింది. ఆ బొమ్మే మన గణపతి బాప్ప అయ్యాడు. శివుడు, గణపతి మొదటి పరిచయం. ఆ సమయంలో శివుడు గృహానికి వచ్చాడు. ఇంట్లోకి వెళ్లాలనుకుంటే గణపతి మార్గం అడ్డుకున్నాడు. ఇక్కడికి ఎవ్వరూ రాలేరు. అమ్మ చెప్పింది అని గట్టిగా అన్నాడు. శివుడు ఆశ్చర్యపోయాడు. తన ఇంట్లో ఎవరో కొత్తగా కాపలాదారు లాగా నిలబడటాన్ని చూసి కోపం తెచ్చుకున్నాడు. దేవతలు కూడా అక్కడికి చేరి ఆశ్చర్యపడ్డారు. శివగణాలు వర్సెస్ గణపతి. శివుడు తన గణాలను పంపి ఈ బాలుణ్ణి పక్కకు జరుపమని అన్నాడు. కాని గణపతి అమోఘమైన శక్తిని ప్రదర్శించాడు. పార్వతీమాత ఇచ్చిన శక్తితో గణపతి ప్రతి ఒక్కరిని ఓడించాడు. దేవతలంతా విస్మయంతో చూశారు. ఇంత చిన్నవాడే అయినా ఇంత శక్తి ఎలా? శివుడు కోపం, గణపతి శిరఛేదం. చివరికి శివుడు స్వయంగా యుద్ధానికి దిగాడు. గణపతి తన దండంతో ప్రతిఘటించాడు. కాని శివుడు తన త్రిశూలాన్ని విసిరాడు. త్రిశూలం గణపతిని తాకి ఆయన తల వేరైపోయింది. ఆ క్షణం గగనంలో గాలి ఆగిపోయింది. దేవతలు మౌనమయ్యారు. పార్వతీదేవి ఆగ్రహం. పార్వతీదేవి బయటికి వచ్చి తన కుమారుడు నేలపై పడిపోవడాన్ని చూసి హృదయం కలచిపోయింది. ఆమె దుఃఖం కోపంగా మారింది. నా కుమారుడిని ఎందుకు చంపావు అంటూ శివుడిని ప్రశ్నించింది. ఆమె కోపంతో మొత్తం సృష్టి కదిలిపోయింది. దేవతలు భయపడి బ్రహ్మ, విష్ణువులు వచ్చి పార్వతీదేవిని శాంతింపజేయమని ప్రార్థించారు. ఏనుగు తల రహస్యం. అప్పుడు శివుడు అన్నాడు, నీ కుమారుడు మళ్లీ జీవించాలి. కాని ఆయనకు కొత్త తల కావాలి. ఎవరికి తల ముందుగా దొరుకుతుందో దానిని అమర్చుతాం. శివగణాలు నాలుగు దిక్కులకు పరిగెత్తారు. మొదటగా ఒక ఏనుగును చూశారు. దాని తలను తీసుకుని వచ్చారు. శివుడు ఆ ఏనుగు తలను గణపతి శరీరానికి అమర్చాడు. అద్భుతం జరిగింది. గణపతి మళ్లీ ప్రాణం పొందాడు. గణపతి ఆశీర్వాదం. అందరూ ఆనందంతో గణపతిని చూశారు. అప్పుడే దేవతలు ప్రార్థించారు. శివుడు ప్రకటించాడు, ఇకపై నీవు విశ్వంలో మొదటి పూజ పొందాలి. ఏ శుభకార్యం నీ ప్రార్థన లేకుండా జరగదు. నీవే విఘ్నేశ్వరుడు, వినాయకుడు. అలా గణపతి మొదటి ఆరాధన పొందిన దేవుడు అయ్యాడు. వినాయక జననకథలోని బోధనలు. ఈ కథ మనకు కొన్ని ముఖ్యమైన విషయాలు నేర్పుతుంది. తల్లిదండ్రుల ఆశీర్వాదం. గణపతి తల్లి సంకల్పంతో పుట్టాడు. విధి మార్పు. ఏనుగు తల రహస్యం మన జీవితంలో విపత్తులు వచ్చినా దేవుని కటాక్షంతో మళ్లీ లేచి నిలబడగలమని చెబుతుంది. వినయం బలం. గణపతి శత్రువులను ఓడించినా చివరికి శాంతి, జ్ఞానంతోనే పూజ పొందాడు. మొదటి పూజ. ఏ పనిని ప్రారంభించే ముందు అడ్డంకులు తొలగించమని గణపతిని ప్రార్థించడం ఇక్కడి నుంచే వచ్చింది. ఏనుగు తల రహస్యం ఆధ్యాత్మిక అర్థం. ఏనుగు తల జ్ఞానం, మేధస్సు. పెద్ద చెవులు ఎక్కువ వినాలి, తక్కువ మాట్లాడాలి. చిన్న కళ్ళు ఏకాగ్రత. పెద్ద పొట్ట సుఖదుఖాలను జీర్ణించుకునే శక్తి. ఒక దంతం మంచి చెడులలో మంచిని మాత్రమే స్వీకరించాలి. అంటే గణపతి రూపమే మన జీవితానికి ఒక పాఠం. ఉపసంహారం. వినాయకుడి జననం కథ కేవలం ఒక పౌరాణిక గాథ మాత్రమే కాదు, అది మనకు భక్తి, ధైర్యం, జ్ఞానం అనే మూడు విలువలను నేర్పే శాశ్వత సత్యం. అందుకే ప్రతి సంవత్సరం మనం వినాయక చవితిని ఎంతో ఆనందంగా జరుపుకుంటాం. ఆయనను ప్రార్థించి జీవితంలోని అన్ని విఘ్నాలను తొలగించమని కోరుతాం. గణపతి బాప్పా మోర్యా.